కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. బ్రహ్మర్షి, రచన యండమూరి రవీంద్రనాథ్. కొత్తగా కొన్న ఫియట్ కార్ని తీసుకుని బయలుదేరాను. నేను వెళ్తున్నది శశాంక ఇంటికి. నేను కారు కొని రెండు రోజులైంది. అతని ఇంటికి ప్రత్యేకంగా వెళ్ళటానికి కారణం నేను కారు కొన్నానన్న విషయం అతనికి తెలియాలని. అందుకని నా మిత్రులని, ఎడిటర్లని, నా శ్రేయోభిలాషులందరినీ వదిలేసి మొట్టమొదటిసారి అతని దగ్గరికి బయలుదేరాను. ఎందుకంటే అతను నా ప్రథమ శత్రువు కాబట్టి. మేమిద్దరం బాగా మాట్లాడుకుంటాం. సాహితీ సభల్లో బాగా ఉపన్యాసాలు ఇస్తాం. అతను నన్ను పొగుడుతూ నేనతన్ని పొగుడుతాను. కానీ మనసులో మాత్రం నేనతన్ని ద్వేషిస్తాను. అతను కూడా నన్ను ద్వేషిస్తున్నాడో లేదో నాకు తెలియదు. ఎందుకంటే అతనెప్పుడూ బయటపడలేదు నాలాగే. అలా అని మేమిద్దరం రచనా వ్యాసంగాన్ని ఒకేసారి ప్రారంభించలేదు. మేమిద్దరం ఒకే వయసు ఉన్నవాళ్లం కూడా కాదు. అతను నాకన్నా చిన్నవాడు. నాకు చిన్న తమ్ముడుంటే అతనంతా వయసుండేది. నేను మొట్టమొదట్లో డిటెక్టివ్ కథలు, జోకులు, చందమామ కథలు రాసేవాడిని. తర్వాత నవలా రంగంలోకి వచ్చాను. నేను వచ్చినప్పుడు తెలుగు సాహిత్యంలో పాపులర్ రైటర్స్ అనే వాళ్ళెవ్వరూ లేరు. నేనే నెంబర్ వన్. ఒకరిద్దరు రచయితలున్నా కూడా మగవాళ్లల్లో నన్ను బీట్ చేసేవాళ్ళెవ్వరూ లేరు. అలా పది సంవత్సరాలు నేను రాజ్యమేలాను, సాహితీ రంగంలోకి శశాంక ప్రవేశించేంత వరకు. నమస్తే సార్, నా పేరు శశాంక, నమ్రతగా చేతులు జోడిస్తూ అన్నాడతను. పది సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటన నాకింకా కళ్ళకి కట్టినట్టే ఉంది. కూర్చోండి, కుర్చీ చూపిస్తూ అతని వంక పరిశీలనగా చూశాను. ఆ ముఖంలో నన్ను ఆకర్షించిన అంశం ఒకే ఒక్కటి, అతని కళ్ళల్లోని నైర్మల్యం. అతను కూర్చున్నాక చెప్పండి అన్నాను. నేను మీ సమయాన్ని కొద్దిసేపు వినియోగించుకోవచ్చా? స్వచ్ఛమైన ఇంగ్లీష్లో అడిగాడు. విత్ ప్లెజర్, చిరునవ్వుతో నిర్లక్ష్యంగా అనేసి రిలాక్స్గా వెనక్కి వాలి సిగరెట్ ముట్టించాను. అతను క్షణం నా వంక మొహమాటంగా చూసి తన చేతిలోని ఫైల్ ఒకటి అందించాడు. తర్వాత అన్నాడు, నేనొక నవల రాశాను. నా అభిమాన రచయిత అయిన మీరు దయచేసి ఈ స్క్రిప్ట్ చదివి మీ అభిప్రాయాన్ని చెబుతారనే ఆశతో వచ్చాను. సిగరెట్ యాష్ట్రేలో నలిపేసి మనసులో విసుగును పైకి కనపడనీయకుండా ముందుకు వంగి ఫైల్ నందుకున్నాను. సబ్జెక్ట్ ఏంటి? అతడు కొద్దిగా సిగ్గుపడుతున్నట్టు నవ్వి, యూనివర్సల్ సబ్జెక్ట్, ప్రేమ సార్ అన్నాడు.
ఇంకా ప్రేమ గురించి రాయటానికంటూ ఏం మిగిలిందయ్యా? ఉన్నదంతా మేము మా సీనియర్స్ రాయటానికే సరిపోయింది అన్నాను. క్షమించాలి సార్, నా దృష్టిలో ప్రేమ అనేది ఎలా అజరామరమైందో ఆ సబ్జెక్టు కూడా అంతేనని. That is evergreen subject. ఒక మనిషి మరో మనిషితో ప్రేమించానని చెప్పడం ఎంతో సులభం. కానీ ఆ ప్రేమలో తను పొందిన అనుభూతిని మాత్రం వర్ణించడం కష్టం. అనుభవాన్ని పంచుకోవటం సాధ్యమే కావచ్చు, కానీ అనుభూతిని మాత్రం మరొకరికి తెలియచేయడం అసాధ్యం. నేను ఎంచుకున్నది రెండో విషయం. కేవలం ఫీలింగ్సే మెయిన్గా చిత్రించిన నవల ఇది. నా ఉద్దేశం ప్రకారం ప్రతి పాఠకుడు ఎక్కడో ఓ చోట తనని తాను రియలైజ్ చేసుకుంటాడని అనుకుంటున్నాను. చాలా నెమ్మదిగా స్పష్టంగా చెప్పాడు. ఆ చెప్పడంలో కాస్త ఆత్మవిశ్వాసం కూడా తొంగి చూసింది. అతను మాట్లాడే పద్ధతి బాగుంది. అయితే ఒక రచయిత మరో రచయితని కలుసుకున్నప్పుడు అక్కడ లేని మూడో రచయిత గురించి హేళనగా మాట్లాడుకునే మా ఫీల్డ్లో ఇంత సున్నితత్వం అస్సలు పనికిరాదు. సరే, అయితే నేనిప్పుడు కాస్త బిజీగా ఉన్నాను, స్క్రిప్ట్ ఇచ్చి వెళ్ళు. ఎల్లుండి మళ్ళీ వస్తే ఆ పాటికి చదివేసి చెప్తానెలా ఉందో సాధ్యమైనంత మెత్తగా చెప్పాను. అతను మరోసారి నమస్కరించి వెళ్ళిపోయాడు. అతనటు వెళ్ళటం ఆలస్యం, విసురుగా దాన్ని టేబుల్ మీద గిరాటేసి ఎవరో అభిమానంతో రాసిన ఉత్తరాన్ని అందుకున్నాను. అతను మళ్ళీ వస్తే ఆలోగా ఏదో ఒక వాక్యం చదివి గుర్తుంచుకొని దాని గురించి చెప్తూ బాగోలేదంటే సరిపోతుంది అనుకున్నాను. కానీ ఆ రాత్రే నేను స్క్రిప్ట్ అంతా చదవాల్సి వచ్చింది. అందుకు కారణం నా భార్య సౌదామిని. సాయంత్రం ఆరవుతుండగా సౌదామిని నా గదిలోకి అడుగుపెట్టి అడిగింది, కాఫీ ఏమైనా కావాలా? నేను తలెత్తి ఊ, నువ్వు కలుపుతూ ఉండు, నేను వస్తాను అన్నాను. అలాగే అంటూ వెనుదిరిగింది. వెళ్ళబోతూ ఆగి క్రిందికి వంగి దేన్నో తీస్తూ, ఇదేమిటి ఇక్కడ అంది. ఏంటి? ఏమో, ఏదో పేజీ పడిందిక్కడ అంటూ అందివ్వబోయి ఆగి ఆ కాగితంలోని వాక్యాలని చదివింది. చదవటం పూర్తి కాగానే తలెత్తి, ఎవరు రాశారండి ఇది? ఆసక్తితో అడిగింది. ఎది ఎది ఇటివ్వు. తీసుకుని చూశాను. శశాంక స్క్రిప్ట్ పేజీ అది. అదే చెప్పాను. నేను చదవవచ్చా? తీసుకెళ్ళు అంటూ ఫైల్ అందించాను. ఎలాగూ నేను చదవను కాబట్టి ఆమె చదివాక క్లుప్తంగా తెలుసుకోవచ్చు అనుకున్నాను. సౌదామిని ఆ స్క్రిప్ట్ తీసుకుని వెళ్ళిపోయినా పది నిమిషాల తర్వాత నేను కూడా లేచి హాల్లోకి వచ్చాను. సౌదామిని హాల్లో లేదు, బెడ్రూంలో దీక్షగా చదువుతూ ఉంది. ఆ రాత్రి భోజనం చేస్తుండగా అంది సౌదామిని, అతనెవరో కానీ మనసు లోతుల్లోకి చొచ్చుకుపోయేలా రాశాడు. ఆ స్క్రిప్ట్ చదువుతుంటే నాకెంత ఆశ్చర్యం కలిగిందంటే, ఇరవై ఏళ్ల నుంచి ఫీల్డ్లో ఉన్న మీరు అలాంటి ఒక్క నవల కూడా ఎందుకు రాయలేదా అనిపించింది. అంతగా నచ్చిందా? మామూలుగా అన్నాను. నిజానికి సౌదామిని సగటు పాఠకురాలు కాదు. ఆమె స్క్రిప్ట్ చదివి చెప్పిన అభిప్రాయం మీదే ఇంతకాలం నా సక్సెస్ ఆధారపడింది అంటే అతిశయోక్తి కాదు. ఆమె మౌనంగా ఉండటం చూసి నా ప్రశ్న మళ్ళీ రెట్టించాను. అవును, ఇదే అతని మొదటి నవలైతే పబ్లిష్ అవ్వటం ఆలస్యం. మీలాంటి ఒక్కరిద్దరు తప్ప మిగతా రచయితలంతా అస్త్ర సన్యాసం చెయ్యాల్సిందే అంది. నా భార్య నా ముందే వేరే రచయితని పొగుడుతుంటే అసూయగా అనిపించింది. అంతగా ఆమెని ఆకర్షించిన అంశం అందులో ఏముందసలు? పండుకునే ముందు కాసేపు తిరగేయాలనుకున్నాను. కానీ భోజనమయ్యాక అతని స్క్రిప్టు చేతిలోకి తీసుకున్న నేను అక్షరం అక్షరం విడవకుండా చదివాను. ఒక్కచోట అతని భావాలు కిడ్స్ పొయెట్రీని మించిపోయాయి. ఫీలింగ్స్ ప్రధానంగా ఇంతవరకు ఎవ్వరూ ఇంత బాగా రాయలేదనిపించింది. ఆ రాత్రి నేను నిద్రపోలేదు. ఆ తర్వాత శశాంక రాసిన ఆ నవల ఓ ప్రముఖ వారపత్రికలో సీరియల్గా వచ్చింది. అది అతన్ని పాఠకులంతా గుర్తించేలా చేసింది. ఇంకా శశాంకకి తిరుగులేదు. అతను నిలదొక్కున్నాడు అంటే అది నేను భరించలేను. నా స్థానాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేను. తర్వాత నేను నవల రాశాను. ఆ నవలలో ముందు మాట రాస్తూ, నేను ఫలానా ఇంగ్లీష్ నవలని తెలుగులో రాద్దామనుకున్నాను, కానీ ఆ నవలని నా మిత్రుడైన ఒక రచయిత పూర్తిగా యథాతథంగా కాపీ కొట్టి రాసేయటం వల్ల నేను ఆలోచనని ఉపసంహరించుకున్నాను అని రాస్తూ శశాంక నవల కథాంశాన్ని క్లుప్తంగా ముందు మాటలో రాశాను. ఇలా రాయటం వల్ల నేను నా ప్రత్యర్థి రచయితైన శశాంక ఇంగ్లీష్ నవలలు కాపీ కొట్టి రాస్తాడు అన్న భావాన్ని పాఠకుల్లోకి ఇంజెక్ట్ చేయగలిగాను. ఇది జరిగిన మూడు నెలలకి శశాంక రాసిన ఒక అద్భుతమైన నవల తెలుగు సాహిత్యంలోకి వచ్చింది. పల్లెసీమలు కోనసీమ కొబ్బరాకులు నేపథ్యంగా తను ఏవో ఇంగ్లీష్ నవలలు కాపీ కొడతాడు అని అభియోగం వెయ్యలేని విధంగా వేదాల్ని ఉపనిషత్తుల్ని రంగరించి వదిలాడు. దానితో సాహితీ పరుల దృష్టిలో శశాంక విపరీతంగా ఎదిగిపోయాడు. నిజానికి నేను చాలా ఇంగ్లీష్ నవలలు చదువుతాను. వాటిల్లోంచి కొన్ని ఇన్సిడెంట్స్ ఏరి మొత్తం అంతా కాక్టైల్లా తయారు చేసి మార్కెట్లోకి వదులుతుంటాను. నేను రాసే రొమాన్స్ అంతా ఇంగ్లీష్ పుస్తకాల్లోది, కామెడీ వుడ్ హౌస్. అయితే నేను చేస్తున్న పనిని నా ప్రత్యర్థి మీద రుద్దాలని చేసిన ఆ ప్రయత్నం ఫెయిల్ అయి అతనిలోని అసలైన రచయిత బయటికి రావటానికి కారణమైంది.
సాహిత్యంపై పూర్తి అవగాహన ఉన్న పాఠకులందరిలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు శశాంక. అతన్ని మానసికంగా బ్రేక్ చేయగలిగే ఏ అవకాశం నాకింక లేదు అనుకుంటున్న తరుణంలో ఓ రోజు ఒక డైరెక్టర్ నా దగ్గరికి వచ్చి నా కథని సినిమాగా తీస్తానన్నాడు. ఆ డైరెక్టర్ తెలుగులో మంచి పేరున్నవాడు. నాకు చాలా ఆనందం కలిగింది. నా సంతోషానికి కారణం మొదటిసారిగా నా కథ సినిమాగా వస్తున్నందుకు కాదు, శశాంకకు రాని అవకాశం నాకు వచ్చినందుకు. వెంటనే ఈ విషయం అతనికి చెప్పడానికి బయలుదేరాను. నేను వెళ్ళేసరికి అతని ఇంటి ముందు మారుతి థౌజండ్ సీసీ కారు ఒకటి ఆగి ఉంది. ఎవరై ఉంటారా అనుకుంటూ లోపలికి అడుగు పెట్టాను. బయట శశాంక అసిస్టెంటు అనుకుంటాను కూర్చొని ఏదో రాసుకుంటుంది. నన్ను చూడగానే ఆమె కళ్ళల్లో మెరుపు. హడావుడిగా లేచి సార్తో మీరొచ్చారని చెప్పమంటారా అని అడిగింది. అవసరం లేదు, లోపలెవరున్నారు? చనువుగా డోర్ దగ్గరికి వెళ్ళబోతూ అడిగానామెని. డైరెక్టర్ సోమసుందరంతో స్టోరీ డిస్కషన్లో ఉన్నారు. హఠాత్తుగా ఆగిపోయాను. ఆమె ఏమందో నాకు అర్థం కాలేదు. సోమసుందరన్ ఏమిటి? శశాంక్తో డిస్కషన్కి కూర్చోవడం ఏమిటి ఏమిటి తిరిగి రెట్టించాను. అవును సార్, సోమసుందరం గారు తెలుసనుకుంటాను. ఆయన శశాంక గారి కథని సినిమా తీయాలనుకుంటున్నారు అంది. నేనింకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. వేగంగా బయటికి నడిచాను. సోమసుందరన్ అంటే మామూలు దర్శకుడు కాదు. ఒకే సినిమాని ఎనిమిది భాషల్లో తీసి హిట్ చేసి రికార్డులోకి ఎక్కినవాడు. అలాంటి వాడి ముందు నా కథని సినిమా తీయాలనుకున్న డైరెక్టర్ పూచిక పుల్లకి కూడా కొరగాడని అర్థమైపోయింది. ఇంకా ఆ విషయం శశాంకకి చెప్పలేక వెనుతిరిగాను. పది సంవత్సరాలు గడిచాయి. అంతవరకు సాహితీ రంగంలో శశాంకని బీట్ చేసే రచయిత ఎవ్వరూ రాలేదు. నేను నెంబర్ టూగానే ఉంటూ వచ్చాను. సాధ్యమైనంత వరకు అవకాశం దొరికినప్పుడల్లా శశాంకపై బురద చల్లడానికే ప్రయత్నించేవాడిని. ఎవరు ఊహించని విధంగా నా నవలకి జ్ఞానపీఠ అవార్డు ప్రకటించబడింది. శశాంకాని అధిగమించే గెలుపు. నేనిప్పుడు నెంబర్ వన్ రైటర్ని. తర్వాత నా స్టాండర్డ్స్ కారు అమ్మేసి ఫియట్ కారు ఒకటి కొన్నాను. అది అతనికి చూపించాలని నా తాపత్రయం. అది కొన్న మరునాడే శశాంక దగ్గరికి బయలుదేరాను. ఇప్పుడు ప్రస్తుతం నా ప్రయాణం అక్కడికే. అతని కొత్త ఇండ్లు అద్భుతంగా ఉంది. బ్రహ్మాండమైన mosaic floor, wall to wall carpet, ఖరీదైన ఫర్నిచరు. అదంతా చూశాక నేను పూర్తిగా కుచించుకుపోయాను. అక్కడి నుంచి వచ్చాక మొట్టమొదటిసారిగా నన్ను నేను ఆత్మపరిశీలన చేసుకున్నాను. అతని అభివృద్ధికి మూలం ఏమిటని శోధించాను. అప్పుడు అర్థమైంది నాకు, నేను ముందుగా చెయ్యవలసిన పని నా ప్రత్యర్థి స్థానాన్ని దిగజార్చడం కాదు, అతని స్థానాన్ని అధిగమించడం. నెలకొక నవల ఈజీగా రాసే నేను ఈసారి ఒక మంచి నవల మొదలుపెట్టాను. అది రాయటానికి నాకు దాదాపు సంవత్సరం పట్టింది. అది రాసేటప్పుడు రాత్రి పగులు, తిండి, నిద్ర ఏదీ గుర్తులేదు నాకు. నా ధ్యేయం ఒక్కటే, దిగజారిపోయిన నా స్థానాన్ని తిరిగి సంపాదించటమే కాదు, సుస్థిరపరచుకోవాలని. అన్నిటికన్నా ముఖ్య ఉద్దేశం శశాంకాన్ని తెరమరుగుకు వెళ్ళేలా చెయ్యాలని. అన్ని రకాల మసాలాలు గుప్పించాను, సస్పెన్సు, శృంగారము అన్నీ చొప్పించాను. కానీ ఆ నవల నేను ఆశించినంత సక్సెస్ని తెచ్చిపెట్టలేదు. ఆర్థికంగా కూడా దానివల్ల నాకెటువంటి లాభము కలగలేదు. నా స్థానంలో ఎలాంటి మార్పు లేదు. నా నవల ఫెయిల్ అవ్వటానికి కారణం తెలిసింది, అందులో మనసు లేదు. నేను ఊహించిన విధంగా నా నవల శశాంక స్థానాన్ని అధిగమించడానికి ఏమాత్రం ఉపయోగపడకపోయేసరికి నాకేం చేయాలో తోచలేదు. ఆ నవల మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కనీసం కమర్షియల్గా హిట్ కాకపోయినా నేను బాధపడేవాణ్ణి కాదు. మేధావుల్లో పేరు కూడా రాలేదు. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం? ఇక తిన్నగా ప్రయత్నించి లాభం లేదనిపించింది. నాకున్న పలుకుబడి అంతా ఉపయోగించి ఆ నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు కొనుక్కున్నాను. అందుకు నాకు పాతిక వేలకి పైగానే ఖర్చయింది. అయినా నేనేమీ బాధపడలేదు. ఖర్చు కన్నా ముఖ్యం అతన్ని అధిగమించడం. అవార్డు ప్రకటించిన తర్వాత నాకు బాగా దగ్గరైన ఇద్దరు ఎడిటర్లని పిలిచాను. పబ్లిషర్స్ కూడా వచ్చారు. పెద్ద పార్టీ జరిగింది. వాళ్ళు వెళ్లే ముందు అసలు విషయం చెప్పాను. నాకు అవార్డు వచ్చిన సందర్భంగా ఒక సన్మాన సభ ఏర్పాటు చెయ్యమంటూ అందుకు ఖర్చు కూడా నేనే భరిస్తానని చెప్పాను. వాళ్ళు సరేనన్నారు. ఈ అభినందన విషయం పేపర్లో విపరీతమైన ప్రకటనలు గుప్పించాను. ముఖ్య అతిథిగా నా ప్రత్యర్థి శశాంకని పిలవమన్నాను. అంతా అనుకున్నట్లే జరిగింది. నా శ్రేయోభిలాషులు నాకు సన్మాన సభ ఏర్పాటు చేశారు. శశాంకను ముఖ్య అతిథిగా పిలిచారు. థ్రిల్ ఫీల్ అవుతూ ఆడిటోరియం ముందు కారు దిగాను. కానీ అక్కడ హాజరైన సాహితీ ప్రియుల దగ్గర నుండి ప్రముఖుల వరకు అందరూ శశాంక చుట్టూ మూగి ఉన్నారు. నన్నెవ్వరూ పట్టించుకోలేదు. రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన నన్నొదిలి నిన్నగాక మొన్న వచ్చిన శశాంక ఆటోగ్రాఫ్ల కోసం ఎగబడే ఆ జనాల్ని చూసి పిచ్చి కోపం వచ్చింది.
నా ఆనందంలో పడి శశాంక విషయమేదీ పట్టించుకోలేదు. అసలు విషయం ఆ తర్వాత తెలిసింది. అంతకు ముందు రోజే అతనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అతని స్టేటస్ మరింత పెరిగింది. నేను మాత్రం అవకాశం దొరికితే చాలు అతన్ని బయటకు లాగాలని చూసేవాణ్ణి. ఏ చిన్న లొసుగు కూడా దొరకకుండా జాగ్రత్త పడేవాడతను. తర్వాత ఒక కథ రాశాను. అందులో హీరో ఒక రచయిత. అతను అసిస్టెంట్స్ని పెట్టుకొని వారి నుంచి ఫ్రెష్ ఐడియాలు రాబడుతున్నాడనే అభియోగాన్ని శశాంక మీద అన్యపదేశంగా మోపాను. అతను రాయడని, గోస్ట్ రైటర్స్ చేత రాయిస్తాడని ప్రచారం చేశాను. కానీ ఆ అభియోగం కూడా అతన్ని మార్కెట్ మీద కానీ కెరియర్ మీద కానీ చిన్న మచ్చ కూడా వెయ్యలేకపోయింది. కొద్ది రోజులు నేను శశాంక విషయంలో తల దూర్చకుండా నా కెరియర్ గురించి ఆలోచించాలనుకున్నాను. రచయితగా నాకు సంతృప్తినివ్వని నవలలను రాయటం వల్ల నాకెటువంటి లాభము కలగదు. అప్పుడు పరిశీలించాను. శశాంక పాఠకుల నాడిని ఎలా పట్టుకోగలిగాడో అర్థమయ్యాక నేను నా స్టైల్ మార్చి మరొక నవల రాయాలనుకున్నాను. రెండు సంవత్సరాల వరకు విషయ పరిశీలనలో ఉన్నాను. ఆ మధ్యకాలంలో నేను రాసింది ఒకే ఒక్క నవల. అది రాయడానికి కొన్ని వందల పుస్తకాలు రిఫర్ చేయాల్సి వచ్చింది. కొన్ని తెగల జీవితాల్ని పరిశీలించవలసి వచ్చింది. నా ఆశయం ఒక్కటే, శశాంకని అధిగమించే ఒకే ఒక్క నవల రాయాలని. అది అది పూర్తయ్యాక తిరిగి వచ్చి పబ్లిషింగ్కిచ్చిన తర్వాత నా జీవితంలో అంత టెన్షన్ ఎప్పుడూ అనుభవించలేదు. నష్టం కూడా ఆలోచించకుండా తక్కువ ధర మీద డిస్ట్రిబ్యూటర్స్తో అమ్మించాను. అంతే, మొదటి కాపీలు విపరీతంగా అమ్ముడుపోవడం ప్రారంభమైంది. చూస్తుండగానే సెకండ్, థర్డ్ ఎడిషన్ కూడా జరిగిపోయాయి. సరిగ్గా అప్పుడే నేనే కాదు ఎవ్వరూ ఊహించని విధంగా నా నవలకి జ్ఞానపీఠ అవార్డు ప్రకటించబడింది. శశాంకని అధిగమించే గెలుపు. నేనిప్పుడు నెంబర్ వన్ రైటర్ని. నా పుస్తకాల సర్క్యులేషన్ రెట్టింపు అయింది. జ్ఞానపీఠ అవార్డు వచ్చిన నా పుస్తకాన్ని సోమసుందరన్ డైరెక్షన్లో సినిమా తీయడానికి ఐదు లక్షలు ఇచ్చి నిర్మాతలు కొనుక్కున్నారు. నేను అమెరికా యాత్ర చేసి వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా సన్మాన సభలు, ఆటోగ్రాఫ్లు, పబ్లిషర్స్ దగ్గర నా రాయల్టీ పెంచేశాను. ఎడిటర్స్ నా చుట్టూ తిరుగుతున్నారు. నా ధ్యేయంలో పడి శశాంక ఏం రాస్తున్నాడో ఏం చేస్తున్నాడో కూడా పట్టించుకోలేదు. ఇంక నుంచి ఏం రాసినా కూడా అవన్నీ నా రచనల తర్వాతే. అది మాత్రం తథ్యం. ఎడిటర్లైనా డైరెక్టర్లైనా నా రచనలకే మొదటి ప్రిఫరెన్స్ ఇస్తారని తెలుసు. అదే నేను కోరుకున్నది కూడా. ఇంత విజయం సాధించాక నేను శశాంక దగ్గరికి బయలుదేరాను. నాకు జ్ఞానపీఠ అవార్డు వచ్చిందన్న విషయం అతనికి ఎప్పుడో తెలిసి ఉండొచ్చు, కానీ నా నోటితో చెప్పి అతడి కళ్ళల్లో ఈర్ష్య చూడాలని నా ఆశ.
నేనతని ఇంటికి వెళ్ళేసరికి అతను ఆ ఇంట్లో లేడు. అది అమ్మేసి ఊరి చివర తోటలో ఉంటున్నాడని తెలిసింది. ఆశ్చర్యపోయాను. అంతర్లీనంగా ఆనందపడ్డాను కూడా. గెలుపంటూ రావాలే గాని దాన్ని పెనవేసుకుని మిగతా అదృష్టం కూడా కలిసి వస్తుందని అనుకున్నాను. వెంటనే అతన్ని కలుసుకోవడానికి బయలుదేరాను. దాదాపు సిటీ లిమిట్స్లో ఉందా తోట. చిన్నదే అయినా అందంగా ఉంది. కారు దిగి గేటు తీసుకుని లోపలికి అడుగుపెట్టాను. అక్కడి వాతావరణం ఒక ఆశ్రమ వాటికలా ఉంది. బాటకిరుపక్కలా పూల చెట్లతో నిండి ఉంది. బాటకెదురుగా ఓ చిన్న కుటీరం, కాస్త దూరంలో ఎడమ పక్క చిన్న పాఠశాల, దాని ముందు ప్రార్థన చేస్తున్న విద్యార్థులు, మరోవైపు వికలాంగుల కోసం ఏర్పాటు చేసిన స్కూలు ఉంది. నేను కుటీరం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ చిన్న వరండాలో పద్మాసనం వేసుకుని భగవద్గీత చదువుతున్న శశాంక కనిపించాడు. అలికిడికి తలెత్తి నన్ను చూడగానే భగవద్గీతకు నమస్కరించి రండి అన్నాడు. నేను ముందుకు నడిచి అతను చూపించిన చత్రంజీ మీద కూర్చున్నాను. అతను కూడా నా ఎదురుగా కూర్చుంటూ అవార్డు వచ్చినట్టు పేపర్లో చదివాను, అభినందనలు అన్నాడు. కానీ నువ్వేమిటిదంతా అయోమయంగా అడిగాను. అతను నవ్వి ఊరుకున్నాడు. అంత ఆస్తి ఏం చేశావు? ఓల్డ్ మ్యాన్ ట్రస్టుకు విరాళంగా ఇచ్చాను. అతనదే చిరునవ్వుతో చెప్పాడు. ఏమిటి? విస్తుపోయాను. అలా అయితే నువ్వు బతికేదెలా అన్నాను. మనిషి బతకడానికి ఆ మేడలు, కార్లు, ఆ హోదా అవేవీ అక్కర్లేదని తెలుసుకున్నాను. నా కోసం ఈ మాత్రం చాలనిపించింది. ఇక్కడ నేను కడుపు నిండా తినగలుగుతున్నాను, మిగిలింది మరికొందరికి పెట్టగలుగుతున్నాను. ఇందులో నాకు చాలా సంతృప్తి దొరుకుతుంది. ఒక ఒక గాఢమైన నిట్టూర్పు వదిలాను. తిరిగి అతనే అన్నాడు, అక్కడ మన రంగంలో నాకెప్పుడూ అసంతృప్తిగానే ఉండేది. ఒక్కోసారి మన స్థానాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆత్మాభిమానం కూడా చంపుకోవాలి. రచయితగా ఎంతో సాధించినా ఒక మనిషిగా వ్యక్తిత్వాన్ని చంపుకోలేననిపించింది. అందుకే ఎంతో సంఘర్షణ అనుభవించిన అనంతరం ఈ నిర్ణయానికి వచ్చాను. మరైతే ఇంక రచనా రంగం నుంచి నిష్క్రమించినట్లేనా? పూర్తిగా. ఇంక నేనేమీ రాయలేను. అసలు నేనేమీ చదవలేదు. ముందుగా ఈ ప్రపంచాన్ని చదవాలనుకుంటున్నాను. ఈ రాగద్వేషాల మూలం శోధించాలనుకుంటున్నాను. దీనికి మీరు వైరాగ్యమనో వేదాంతమో ఏ పేరు పెట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు. ముందుగా నాలో ఉన్న నేను అనే భావం గురించి తెలుసుకోవాలి, అంతే.
ఆ తర్వాత నేను బయటకు వచ్చాను. కారులో వస్తుంటే ఒక వాక్యం గుర్తొచ్చింది. అతడు రాసిందే. జ్ఞానమేమీ లేనప్పుడు నేను గొప్ప జ్ఞానిని అనుకున్నాను. కొద్దిగా జ్ఞానమొచ్చాక నా అంత మూర్ఖుడెవడు లేడని తెలుసుకున్నాను. నేను సాంఘికంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలనుకున్నాను. కానీ ఎదుగుదల అనేది ఒక వృత్తం లాంటిదని, అది మళ్ళీ కిందికి వచ్చి బయలుదేరిన చోటే ఉంచుతుందని, అదే పరిపూర్ణమైన వేదాంతమని అతను తెలుసుకున్నంత తొందరగా నేను తెలుసుకోలేకపోయాను. ఎప్పుడూ నాకన్నా అతనొక అడుగు ముందే ఉన్నాడు. నాకన్నా వెనక ప్రారంభించాడు, నన్ను దాటి వెళ్ళాడు. నాకన్నా తొందరగా మానసికంగా ఎదిగాడు. బహుశా నేను వేదాంతిగా మారొచ్చు, కానీ అందులో కూడా అతను నాకన్నా ఒక అడుగు ముందే ఉన్నాడు.